Hi, welcome to Sonu Swathi vlogs. ఇప్పుడు మేము నాగార్జున సాగర్కి వెళ్తున్నాము.
ఇంకా కార్ స్టార్ట్ చేసుకొని ఇంటి నుంచి అయితే బయటికి స్టార్ట్ అయ్యాము. అండ్ మధ్యదారిలో బాబాయ్ని అండ్ ఆంటీని అండ్ తమ్ముని పికప్ చేసుకొని బయలుదేరుతున్నాము నాగార్జున సాగర్కి. అండ్ మధ్యదారిలో టిఫిన్స్ కూడా చేసాము. ఏంటంటే మేము ఎగ్జాక్ట్లీ 8 o'clockకి బయలుదేరాం కదా, సో మధ్యదారిలో ఒక 9 ఆ టైంలో ఏంటంటే మేము టిఫిన్స్ చేసామన్నమాట. టిఫిన్స్ ఏంటంటే పెద్ద పెద్ద హోటల్స్లో అక్కడ ఇక్కడ కాకుండా ఇలాంటి బండి మీద తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇడ్లీ అండ్ వడ అండ్ దోశ, పూరి ఇలా చాలా ఉన్నాయి. నేనైతే దోశ తిన్నాను, ఇంకా తమ్ముడు ఇడ్లీ తిన్నాడు, ఇంకా మా హస్బెండ్ కూడా ఇడ్లీ, ఇంకా పిన్ని బాబాయ్ వచ్చేసి వడ అండ్ ఇడ్లీ కాంబినేషన్లో తిన్నారనమాట. నేను తమ్ముడితో అదే అంటున్నాను, అమెరికా నుంచి వచ్చి బండి మీద ఇడ్లీ తింటున్నావా అని చెప్పేసి అంటే మనం ఇండియన్స్ అక్క, మనం ఇలా ఎలా ఉన్నా ఎక్కడున్నా సరే ఈ ఫుడ్ మాత్రం తినాల్సిందే అని చెప్పేసి అన్నాను అనమాట. సో ఎక్కడైనా సరే ఇట్లాంటి పచ్చదనం చూడాలి అని అంటే సో ఇలా బయటికి వెళ్ళేటప్పుడే. సో మొత్తానికైతే నాగార్జున సాగర్కి వచ్చేసాం. ఏంటి నాగార్జున సాగర్ అని చెప్పేసి అంటుంది, ఏంటో వాటర్ చూపిస్తుంది, అసలు నాగార్జున సాగర్కి వచ్చిందా ఎక్కడికో వచ్చిందా అని చెప్పేసి అనుకుంటున్నారా? చూపిస్తున్నానండి, ఎందుకు అగోండి నాగార్జున సాగర్ అన్ని గేట్లు ఎత్తారండి. చాలా అంటే చాలా బాగుండింది. సో ఫుల్ గాలి, అసలు ఎవరు బిజీలో వాళ్ళు చూడండి, ప్రతి ఒక్కరు ఫోన్లలో అలా తీస్తూనే ఉన్నారు. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఎంత గాలి ఉండిందంటే అంత గాలి ఉండింది. సో ఫోన్ అలా పెట్టేస్తే అలా ఎక్కడ వాటర్లో పడిపోతుందో, ఎక్కడ గాలికి కొట్టుకుపోతుందో అన్నట్టుంది. అంత గాలి, చాలా గాలి వచ్చింది. అండ్ చూస్తున్నారు కదా నాగార్జున సాగర్ ఎంత అద్భుతంగా ఉందో. అండ్ నాకు చూడండి హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళాను. సో ఆ హెయిర్ మొత్తం అంతా ముఖం మీద ఇట్లా పడుతుంది. ఇలా కాదని చెప్పేసి మొత్తానికైతే ఇంకా పోనీ కట్టేసేసుకున్నాను. సో పోనీ టెల్ కట్టేసేసుకొని ఇంకా చూపిస్తున్నాను. సో ఇక్కడ మేము బత్తాయి జ్యూస్ తాగామన్నమాట. ఆ బత్తాయి జ్యూస్ కూడా ఇట్లా ఎగిరిపోతుంది ఆ గాలికి. అండ్ మళ్ళీ వేరే దగ్గరకు వచ్చామన్నమాట, కొంచెం ముందుకెళ్ళేసి వేరే దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఏంటంటే దగ్గర నుంచి ఇట్లా తీసినట్టే అనిపించింది నాకైతే. అండ్ ఆ వాటర్ కూడా ఇట్లా మొత్తం అంతా మీద పడుతూ ఉందన్నమాట.
మా ఆంటీ అయితే మొత్తం అంతా ఇట్లా ప్రొఫెషనల్ లాగా ఇట్లా వచ్చిందనమాట. ఆంటీ అయితే మొత్తం అంతా అన్నీ కూడా సెటప్తో వచ్చింది ఆంటీ అయితే. మంచిగా సెల్ఫీ స్టిక్ తీసుకొని వచ్చి ఇట్లా మంచిగా వీడియో తీస్తుంది అనమాట.
నేను ఆంటీ అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మీరు వాటర్ శబ్దం గమనించే ఉంటారు. వాటర్ ఎంతగానంటే అంత వాటర్ శబ్దం వస్తుంది. అండ్ చూడండి అసలు ఏదో పొగ అట్లా పోతున్నట్టే ఉంది కదా, అంత వాటర్. అండ్ ఇక చూడండి మేము అంటే కార్లో వెళ్తున్నాం, ఆ కార్ పైన మొత్తం అద్దాల పైన ఇట్లా పడింది. అండ్ ఇక ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇంకేం తిందామా అని చెప్పేసి ఒక హోటల్కి వచ్చాము. ఈ హోటల్లో పరమ చండాలంగా ఉన్నాయి. ఇంకా ఏంటంటే జస్ట్ ఈ 3 పీసెస్ ఫిష్ 200 రూపీస్ అంట. అండ్ ఇంకా వెజ్ తిందామని చెప్పేసి అంటే బఫ్ సిస్టమ్ లాగా, అంటే పెళ్ళిళ్ళలో బఫ్ సిస్టమ్ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. హోటల్ పేరు వచ్చేసి హరిత హోటల్ అంట. అస్సలు బాగాలేదు, అసలు వెళ్ళకండి మీరు. నెక్స్ట్ ఇంకా మధ్యదారిలోకి వచ్చిన తర్వాత సిద్ధార్థ హోటల్ వచ్చిందనమాట. ఈ సిద్ధార్థ హోటల్లో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా సూపర్గా ఉండింది. సో ఒక టేబుల్ అట్లా టేబుల్ రౌండ్ టేబుల్ ఉంటుంది. ఏదో ఒక అకేషన్కి వచ్చి అండ్ ఏదో ఫంక్షన్కి వచ్చినట్టే అనిపించింది. సో రౌండ్ టేబుల్ దగ్గర అట్లా పెట్టేస్తారనమాట. సో మొత్తానికి అయితే ఇంకా అందరం ఇలా కూర్చొని బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా ఆంటీ అయితే ఇంకా వెజ్జే, మొత్తము వెజ్జే తింటుంది. ఆంటీ ఏమో పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాము ఆంటీకి. ఇంకా మాకు వచ్చేసి అంటే మా నలుగురికి, నాకు, తమ్ముడికి, మా హస్బెండ్కి, ఇంకా బాబాయ్కి, మా నలుగురికి వచ్చేసి ఫస్ట్ అయితే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం, చికెన్ బిర్యానీ. దాని తర్వాత ప్రాన్స్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తినేసి చిప్పలు ఖాళీ చేసేసాము. లాస్ట్కి అయితే ఇంటికి అయితే బయలుదేరాము. సో ఇంటికి వచ్చేసరికి నైట్ 8 అయ్యింది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.